హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో అయితే పప్పు పాలకూర చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో షేర్ చేస్తున్నాను. దీనికోసం ఒక రెండు కట్టలు పాలకూర తీసుకోవాలి, ఒక రెండు పచ్చిమిర్చి, ఒక టమాటో, కొంచెం కొత్తిమీర తీసుకోవాలి. అలానే నేను ఇక్కడ రెండు పప్పులు మిక్స్ చేసి ఈ పప్పు పాలకూర అయితే చేస్తున్నాను. ముందుగా అయితే కందిపప్పు నానబెట్టుకున్నాను. ఎర్ర కందిపప్పు ఏంటంటే తొందరగా కుక్ అయిపోతుంది. జస్ట్ మనం పప్పు చేసుకునే ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. అలానే పాలకూరని శుభ్రంగా కట్ చేసుకుని శుభ్రంగా ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకుని నేను ఇక్కడ ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. నేను ఇక్కడ కందిపప్పు వచ్చేసి ఒక టీ గ్లాసున్నర తీసుకున్నాను. ఒక గ్లాస్ అలానే ఒక హాఫ్ తీసుకున్నాను. దా దాంట్లోకి అయితే ఒక రెండు కట్టల పాలకూర అయితే సరిపోతుంది. మీరు ఇంకెక్కువ తీసుకుంటే చూసి తీసుకోండి. నేను ఇక్కడ సైడ్కి ఎర్ర కందిపప్పు కూడా తీసుకున్నాను కదా, హాఫ్ గ్లాస్, దాన్ని కూడా నానబెట్టేసుకున్నాను. అలానే ముందుగా నానబెట్టుకున్న కందిపప్పులో పచ్చిమిర్చి, కొత్తిమీర, అలానే చిన్న చింతపండు తీసుకోవాలి. ఒక రెమ్మ చింతపండు అయితే సరిపోతుంది. అలానే ఒక టమాటాని ఇలా స్లైసెస్గా కట్ చేసి వేస్తున్నాను. మీకు టమాటా ఇష్టం లేదంటే స్కిప్ చేసేయండి, ఏం కాదు. నేను ఏంటంటే వేస్తాను ఒకటి. అలానే పాలకూర కూడా శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ముందుగా నానబెట్టుకున్న కందిపప్పు కూడా వేసేసుకోవాలి. వాటర్ వంపేసి నేను కొద్దిగా వాటర్తోనే వేసేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. అలానే ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ కారం, అలానే ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. నేను పప్పులో పసుపు ఎక్కువే వేస్తాను, పావు స్పూన్ కంటే కొంచెం ఎక్కువగానే వేస్తున్నాను. అలానే రెండు వెల్లుల్లి రేకల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలానే ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. నేను ఆల్రెడీ హాఫ్ గ్లాస్ వాటర్ వేసాను కదా. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత లిడ్ క్లోజ్ చేసి ఒక టూ విజిల్స్ అయితే పెట్టుకోవాలి. టూ విజిల్స్కి చక్కగా కుక్ అయిపోతుంది. టూ విజిల్స్ అయిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, పప్పు అనేది చక్కగా కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని ఒకసారి పప్పు గుత్తితో మెదుపుకోవాలి. ఇలా ఈ విధంగా మెదుపుకోవాలి. తర్వాత పోపు కోసం ఎల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు అయితే రెడీ చేసుకున్నాను. ఆయిల్ కూడా ప్యాన్లో వేసుకుని హీట్ చేసేసుకున్నాను. తర్వాత ఇలా తాలింపు వేసేసుకుని తాలింపుని అయితే మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. పప్పులోకి తాలింపు అనేది బాగా ఫ్రై అవ్వాలి. చూసారు కదా, ఇలా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత పప్పుని ఇందులో తిరగమూత వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న వెంటనే ఒకసారి కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది. మనకి పప్పు పాలకూర అయితే రెడీ అయిపోయింది. ఇలా ఈ విధంగా ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రైస్లోకి అలానే చపాతీస్లోకి చాలా బాగుంటుంది పప్పు పాలకూర. ఇందులో నేను రెండు రకాల పప్పులు మిక్స్ చేసి చేశాను కదా, చాలా టేస్టీగా ఉంటుంది. ఎర్రకందిపప్పు కూడా హెల్త్కి చాలా మంచిదంట. ఈ వీడియో మీకు నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి. Thank you for watching.